రైట్, ఇక తెలంగాణ అసెంబ్లీ లాబీలో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. డిప్యూటీ సీఎం భట్టి, మాజీ మంత్రి Malla Reddy ఆలింగనం చేసుకున్నారు. ఇద్దరు నేతల మధ్య సరదా సంభాషణ జరిగింది. తాను రావడం వారికి ఇష్టం లేదన్నారు Malla Reddy. ఆ తర్వాత సీఎల్పీ ఆఫీసులో భట్టితో ప్రత్యేకంగా సమావేశమయ్యారు Malla Reddy. తెలంగాణ అసెంబ్లీ లాబీలో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. డిప్యూటీ సీఎం భట్టి, మాజీ మంత్రి Malla Reddy ఆలింగనం చేసుకున్నారు. ఇద్దరు నేతల మధ్య సరదా సంభాషణ జరిగింది. తాను రావడం వారికి ఇష్టం లేదన్నారు Malla Reddy. ఆ తర్వాత సీఎల్పీ ఆఫీసులో భట్టితో ప్రత్యేకంగా సమావేశమయ్యారు Malla Reddy. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. Right Raju.
Telangana శాసనసభ సమావేశాలు నడుస్తున్న నేపథ్యంలో ఉదయం నుంచి కూడా సభలో అనేక ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ రోజు ఉదయం బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో పాటు తెల్లం వెంకట్రావు అంశం, మరోవైపు ఆ ఇతర పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా ఒకరినొకరు కలుసుకోవడం అనేది ఒక రాజకీయపరమైన ఆసక్తికర చర్చకు దారితీయడం జరిగింది. అందులో భాగంగా కొద్దిసేపటి క్రితం మాజీ మంత్రి Malla Reddy లాబీ నుంచి బయటకు వస్తున్న క్రమంలో అదే సమయంలో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka కూడా సీఎల్పీ కార్యాలయానికి వెళ్ళడానికి బయలుదేరారు. అదే ఇద్దరు కలిసి ప్రధాన ద్వారం ద్వారా అంటే ఎమ్మెల్యేల ఎంట్రీ పాయింట్ దగ్గర ఇద్దరు ఒకేసారి ఎదురెదురు కావడం, ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఆ పలకరించుకున్న నేపథ్యంలో భట్టి కాస్త చొరవ చూపించుకొని Malla Reddy ని తీసుకొని సీఎల్పీ కార్యాలయానికి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో కలిసినటువంటి మీడియా ప్రతినిధులతో ఇద్దరు కలిసి మాట్లాడుతూ Malla Reddy కొన్ని సెటైర్లు వేయడం జరిగింది. ఇందులో తాను కాంగ్రెస్ పార్టీకి రావడం వీళ్ళకి ఇష్టం లేదు అని అంటూ సెటైర్లు వేయడం జరిగింది. అయితే ఏం జరుగుతుంది అన్నట్టు అనే అంశం పైన మాత్రం తాను పార్టీలు మారేటువంటి ప్రసక్తి లేదు, ఊరికే మర్యాద పూర్వకంగా కలిశాము. మా ఉప ముఖ్యమంత్రి హోదాలో తనను ఆహ్వానించి టీ తాగడానికి పిలిచినప్పుడు నేను వెళ్లాల్సిన బాధ్యత కాబట్టి అని చెప్పేసి Malla Reddy వెళ్ళడం జరిగింది. కొద్దిసేపు ఒక పదిహేను నిమిషాల పాటు ఇద్దరు కూడా సీఎల్పీ కార్యాలయంలో, అసెంబ్లీ ఆవరణలో సీఎల్పీ కార్యాలయంలో ఇద్దరు కూడా ఏకాంతంగా కూర్చోవడం జరిగింది. మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది. బయటకు వచ్చిన తర్వాత Malla Reddy ని ఇదే విషయంపై ప్రశ్నించగా ఆయన తన బాధలన్నీ చెప్పుకున్నాను, తన సమస్యల పరిష్కారం కావాలని చెప్పేసి అడిగానని చెప్పేసి సరదాగా మళ్ళీ చెప్పుకుంటూ వెళ్ళడం జరిగింది. తన బాధలు తన కాలేజీలకు సంబంధించిన అంశాలు తప్ప ఇంకా ఏ వ్యక్తిగతమైన అంటే ఇతర రాజకీయపరమైన అంశాలు ఏమీ లేవు అని చెప్పేసి Malla Reddy స్పష్టం చేయడం జరిగింది. Regina.
Right, thank you Raju.